దేవుడు నాతో మాట్లాడాలని, దేవుడు నన్ను దర్శిస్తాడని నమ్మి నేను వచ్చాను. ఆ రీతిగానే దేవుడు నన్ను దర్శించాడు, దేవుడు నాతో మాట్లాడాడు.
కళ్యాణి,
చిన్నప్పుడు ఎలాగున్నామో అలాగే ఉన్నాం, మార్పు లేదు, మంచి ఒక శాపం ఎందుకున్నాం అనిపిస్తుంది.
మార్పు లేదు. మీ కుటుంబం మీద ఒక ఏలుబడి చేసే దురాత్మ ఉన్నాడు. ఆ దురాత్మ మీ పితరుల కాలము నుంచి మీ ఇంటి మీద ఉన్నాడు. ఈరోజు ఈ ఆరాధన ద్వారా ఆ స్థలములోనికి పరిశుద్ధాత్మ దేవుడు రాబోతున్నాడు. ఈ టూ ఇయర్స్ కాకమునిపే నీకు జాబ్.
ఆమేన్.
ఏం జాబో తెలుసా? గవర్నమెంట్ జాబ్ వస్తుంది నీకు.
నా పేరు తెలీదు, నేను ఎప్పుడు మాట్లాడలేదు కూడా. సేమ్ సేమ్ అలాగే ఉంది. నేను చాలా చాలాసేపు అలా ఉండిపోయాను అనమాట. ఏంటి ఇంత అద్భుతంగా అవుతుందని నేను అలా ఇంకా అలా చూసుకొని ఉండిపోయాను. ఎవరైనా కూర్చుంటారు చూసిన వాళ్ళు అయితే నేను అలా నించొని అలా చూసుకున్నాను. ఎందుకంటే లైవ్లో చూసింది వేరు, ఇంక ఇక్కడ వచ్చి దగ్గరగా చూసింది వేరు కాబట్టి చాలా ఆనందంగా అనిపించిందండి.